పన్నెండు రాసుల ఫలితాలు ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రాసుల ఫలితాలు మొదటి మేషరాశి మేషరాశి ప్రారంభించిన పనులలో అవరోధాలు ఉన్నప్పటికీ సకాలంలో పూర్తి చేస్తారు సంతానం కొన్ని విషయాల్లో మీ మాట విభేదిస్తారు దూర ప్రయాణాలలో వాహనాల ఇబ్బందులు తప్పవు వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రం సాగుతాయి ఉద్యోగమున మనపు బాధ్యతలు పెరుగుతాయి వృషభ రాశి ముఖ్యమైన వ్యవహారాలలో స్వంత ఆలోచనలు పనిచేయవు కుటుంబ సభ్యుల ప్రవర్తన వలన మానసిక అనారోగ్య సమస్యలు బాధిస్తాయి నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు వాయిదా పడతాయి ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి వ్యాపార ఉద్యోగాలు నిలకడ లోపిస్తాయి మిథున రాశి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు పాత రుణాలు కొంతవరకు తీరుస్తారు నూతన పరిచయాల వలన ఆర్థిక లాభాలు పొందుతారు ఇతరులతో తొందరపడి మాట్లాడడం మంచిది కాదు కుటుంబ సభ్యుల నుండి వ్యతిరేకత పెరుగుతుంది వృత్తి ఉద్యోగమును సానుకూల వాతావరణం ఉంటుంది కర్కాటక రాశి కొన్ని వ్యవహారాలలో ఇంటా బయట సమస్యలు కలుగుతాయి దూర ప్రాంతాల నుంచి అందిన వార్త కొంత బాధ కలిగిస్తుంది ఆదాయం ఆశించిన విధంగా ఉండదు చిన్ననాటి మిత్రులతో మాట పట్టింపులుంటాయి ఉద్యోగమున కీలక నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు సంతాన విద్య విషయాలపై దృష్టి సాగించడం మంచిది సింహరాశివారు కుటుంబ సభ్యులతో గృహమున సంతోషముగా గడుపుతారు ఆకస్మిక ధన లభిస్తుంది పెద్దల ఆరోగ్య విషయాలలో శుభవార్తలు అందుతాయి వ్యాపారమున ఆప్తుల నుంచి పెట్టుబడులు అందుతాయి స్థిరాస్తి వివాదాలు పరిష్కారం దిశగా సాగుతాయి వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశములు అందుతాయి కన్యారాశివారు చుట్టుపక్కల వారితో ఊహించని విభేదాలు కలుగుతాయి ధన వ్యవహారాలలో లోటుపాట్లు ఉంటాయి సంతాన ఉద్యోగ ప్రయత్నాలు కొంత నిరాశ కలిగిస్తాయి భాగస్వామ్య వ్యాపారాలు మందగిస్తాయి ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి ఇతరుల వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది తులారాశివారు ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు ధన సహాయం లభిస్తుంది కీలక వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం మంచిది నూతన వ్యాపారాలు ప్రారంభానికి శ్రీకారం చుడతారు సేవా కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది నిరుద్యోగులకు ఉన్నత అవకాశంలు లభిస్తాయి రుచిక రాసివారు దూర ప్రాంతాల బంధువుల నుంచి కీలక సమాచారం అందుతుంది చేపట్టిన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు స్థిరాస్తి వివాదాలలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది కుటుంబ సభ్యులతో కలిసి గృహమున సంతోషముగా గడుపుతారు ఉద్యోగమున ఉన్నతాధికారులు ఆదరణ పెరుగుతుంది ధనస్సు రాసివారు దైవ అనుగ్రహంతో కొన్ని పనులు పూర్తవుతాయి వృత్తి ఉద్యోగాలలో వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు వ్యాపారాలలో నూతన ఉత్సాహంతో లాభాలు అందుకుంటారు గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు ప్రయాణాలలో మార్గ అవరోధాలు ఉంటాయి మకర రాశివారు అకారణంగా కుటుంబ సభ్యులతో వివాదాలు కలుగుతాయి ఆరోగ్య విషయంలో వైద్యులను సంప్రదింపులు చేయడం మంచిది కుటుంబ వాతావరణం మరింత చికాకు కలిగిస్తుంది ఉద్యోగస్తులు అధికారులతో మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి ఆర్థిక ఇబ్బందుల వలన చిరోబాధలు పెరుగుతాయి నూతన రుణ యత్నాలు అంతగా కలిసిరావు వారు ఉద్యోగమున అదనపు బాధ్యతల నుండి ఉపశమనం లభిస్తుంది నూతన మిత్రులతో పరిచయాలు పెరుగుతాయి ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట చెందుతారు గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు వ్యాపారమును సమృద్ధవంతంగా నిర్వహించి లాభాలు పొందుతారు మీనరాశివారు సన్నిహితుల సహాయ సహకారములతో నూతన కార్యక్రమములు ప్రారంభిస్తారు ఇంట బయట శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది నూతన వ్యాపారాలు విజయవంతంగా సాగుతాయి నిరుద్యోగులకు అప్రయత్నంగా నూతన అవకాశాలు అందుతాయి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది ప్రయాణాలలో జాగ్రత్తగా వహించాలి